Kalyan గారు ఎప్పుడైతే ఒక పిలిపిస్తారో, సో ఆయన అసలు నిజంగా, ఎందుకంటే ఎప్పుడు సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు అండ్ ఎక్కువగా మాలలో ఉంటారు, దేవుడి దగ్గర దగ్గరగా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మేబీ ఆయన నోటి చలవ ఏంటో తెలియదు కానీ ఆయన అంటే ఖచ్చితంగా జరిగి తీరింది.
అవును. అవును.
ఎందుకంటే కాంగ్రెస్ని కూడా ఒకసారి కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నారు.
అవును. అవును. కాస్ హటావో దేశ్ బచావో. అవును.
ఆ తర్వాత ఎలక్షన్స్ అలాగే అసలు కాంగ్రెస్ ఎక్కడ కనిపించకుండా పోయింది.
అన్న. పోయింది. పోయింది. పోయింది.
అంటే మొన్న 2024 elections కి ముందు జగన్ గుర్తు పెట్టుకో అద పాతాళానికి నిన్ను తొక్కకపోతే అయింది.
Hello AP bye bye YCP. తొక్కేస్తాను. అవును. అవును.
అండ్ 11 సీట్లు Hello AP bye bye YCP అన్నారు.
అవును. bye వైసీపీ అయిపోయింది.
అలాగే సో ఏంటి ఎలాగా కుదురుతుంది?
అదే అంటే ఇప్పుడు మీరు బ్రాహ్మిన్స్ ఉంటారండి. బ్రాహ్మిన్స్ ఎవరు తిట్టకూడదని ఎందుకు భయపడతారు? ఎందుకంటే వాళ్ళ నోటి నుంచి వేద మంత్రాలు, చాలా ఉపనిషత్తులు అన్నీ చదువుతుంటారు.
అవును
సో కన్ఫర్మ్గా వాళ్ళకి ఆ వైబ్, పవర్, పాజిటివ్నెస్ అని ఉంటుంది. సో ఆటోమేటిక్గా దేవుడు నమ్మినోడుకి ఆ పవర్ అనేది దేవుడు ఇస్తుంటాడు. ఇప్పుడు నేను కారులో వెళ్తున్నాను, బయట గుడి ఉంది, ఇలా దండం పెట్టుకున్నాను అనుకోండి, నా పుణ్యం ఎంత. అదే కారు ఆపి దిగి చెప్పులు దండం పెట్టుకుంటే ఎంత, అదే గుడి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంటే ఎంత. సో ఆటోమేటిక్గా దేవుణ్ణి మనం ఎంత నమ్ముతాం అన్న దాన్ని బట్టి మన రిజల్ట్ ఉంటుంది.
అవును అవును.
మనం ఎంత కష్టపడతాం అంత రిజల్ట్ ఉంటుందో ఇది కూడా అంతే. సో ఆటోమేటిక్గా కళ్యాణ్ గారు అంత నమ్ముతున్నారు కాబట్టి ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు. వారాహి అమ్మవారి
దీక్ష
దీక్ష తీసుకున్నారు. ఆయన రథం పేరు వారాహి అని పెట్టుకున్నారు.
వారాహి.
వారాహి అని పెట్టుకుంటే కొంతమంది నాయకులు నారాహి అని అన్నారు. ఈరోజు అన్న ప్రతి ఒక్కడు ఓడిపోయాడు, డిపాజిట్లు లేకుండా.
వారాహిని రోడ్ల మీద తిరగకుండా చూస్తాం, అలా తిరిగిద్దాం అన్న పాయింట్లో కూడా
ఏదో వ్యాను, లారీ, నారాహి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు నారాహి అని అంటే అమ్మవారి పేరుని కూడా అక్కడ వారా అని తీసి నారా అని పెట్టేసి, అంటే ఎన్ని పాపాలు చేశారు చూడండి. ఈ పాపాలన్నీ పండి కళ్యాణ్ గారి ద్వారా దేవుడే తాట తీపించారు, తొక్క తీపించారు. ఇంకా ఎక్కువ మాట్లాడుతుంటే వాళ్ళు బతికే ఉండాలి, ఎవ్వరు చచ్చిపోకూడదు. అయ్యో ఎప్పుడు చచ్చిపోవాలి, ఇలాంటి మూర్ఖులు చచ్చిపోవాలని కోరుకోకూడదు.
ఓడిపోవాలని కోరుకో.
వాళ్ళు బతికుంటే చూడాలి, వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళు చేసిన పాపం వాళ్ళు తెలుసుకోవాలి. ఎక్కడికో పారిపోతాం, ఇక్కడ ఏపీలో వచ్చిన డబ్బులు మొత్తం అంతా ట్రాన్స్ఫర్ అయిపోయాయి అవుట్ ఆఫ్ కంట్రీకి. సో అన్నీ సేఫ్ అని అనుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ్ గారు వదలరు, పట్టుకొని లాగి లాగి సినిమాలో లాగుతారు కదా, అంతకన్నా దారుణంగా లాగి లించబెడతారు.
ఓకే,
సో కళ్యాణ్ గారితో పెట్టుకోవడం మంచిదని నేను అనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు అనుకోండి చాలా డీసెంట్గా ఉంటారు, మళ్ళీ లోకేష్ అన్న గట్టిగా ఇచ్చేస్తారు. సో మీరు కెలికారు, స్టార్ట్ చేశారు, ఫుల్ స్టాప్ పెడతాం. సెలక్షన్ ముందు ఒక డైలాగ్ ఉంటుంది, మన సౌమ్యుడు డైలాగ్. సౌమ్యుడు మీరు కొట్టారు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం అన్నారు కదా.
మేము కొడతాం.
అంటే నీకొక్కడికే టైం వస్తుందా బంగారం, ఇంకెవరికి టైం రాదా? ఇప్పుడు మాకు టైం వచ్చింది అంటే మాకంటే నేను జనసేన కాదు, టీడీపీ కాదు, వాళ్ళకి టైం వచ్చింది, వాళ్ళు కొడతారు, నువ్వు తీసుకో తీసుకో తీసుకోను, ప్రతిపక్ష హోదా కావాలి, నేను ఓడబొడి చేస్తాను, పీకేస్తాను, ఎగరేస్తాను అంటే అవదు. Be silent.